Hello students, welcome to Roopa Venkat Nature Lovers. Lab technician complete అయిన విద్యార్థులకి, ఇంకా ఎవరైనా కూడా కోర్స్ కంప్లీట్ చేసినటువంటి విద్యార్థులకి ఈ నోటిఫికేషన్ అయితే ఉపయోగపడుతుంది. రాష్ట్రంలో పన్నెండు వందల ఎనభై నాలుగు lab technician పోస్టులకి నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఈ నెల ఇరవై ఒకటి నుండి ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ జరుగుతుంది. అక్టోబర్ ఐదవ తేదీ సాయంత్రం వరకు అప్లై చేసుకోవచ్చు. నవంబర్ పదిన రాత పరీక్ష ఉంటుంది. అభ్యర్థులు ఎక్కువగా ఉంటే రెండు మూడు సెషన్లలో కంప్లీట్ చేస్తారు. మెడికల్ రిక్రూ recruitment బోర్డు కార్యదర్శి గోపీకాంత్ రెడ్డి వెల్లడించారు. దీన్ని వైద్య ఆరోగ్య శాఖలో పన్నెండు వందల ఎనభై నాలుగు లా lab technician గ్రేడ్ టూ పోస్టుల భర్తీకి medical health sciences services recruitment board బుధవారం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ మేరకు బోర్డు సభ్య కార్యదర్శి గోపీకాంత్ రెడ్డి ఆ వివరాలను వెల్లడించారు. అభ్యర్థులు ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుండి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలన్నారు. అక్టోబర్ ఐదో తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు గడువు విధించడం జరిగింది. దరఖాస్తులో ఏమైనా పొరపాట్లుంటే వాటిని ఎడిట్ ఎడిట్ చేసుకునేందుకు అదే నెల ఐదో తేదీ నుండి ఏడో తేదీ వరకు అవకాశం కల్పించారు. నవంబర్ పదిన కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సిబిటి అయితే ఉంటుంది. ఇంకా వయో పరిమితి వచ్చేసి ఫార్టీ సిక్స్ ఇయర్స్ లా అంటే చివరిగా పేర్కొనడం అయితే జరిగింది. అభ్యర్థులు ఎక్కువగా ఉంటే రాత పరీక్ష అయితే రెండు మూడు సెషన్లో నిర్వహిస్తారు. పరీక్ష పేపర్ ఇంగ్లీష్లోనే ఉంటుంది. మొత్తంగా పన్నెండు వందల ఎనభై నాలుగు పోస్టులు ఉండగా అందులో వెయ్యి ఎనభై ఎనిమిది ప్రజారోగ్య సంచాలకులు, వైద్య విద్యా సంచాలకులు డిఎంఈ విభాగంలో, మరో నూట ఎనభై మూడు తెలంగాణ వైద్య విధాన పరిషత్ ఆసుపత్రులలో, మరో పదమూడు హైదరాబాదు ఎంఎన్జే ఆసుపత్రిలో ఉన్నాయి. ప్రజారోగ్య సంచాలకులు, వైద్య విద్యా సంచాలకుల డిఎంఈ వైద్య విధాన పరిషత్ విభాగంలోని పోస్టులకు పే స్కేల్ వచ్చేసి ముప్పై రెండు వేల ఎనిమిది వందల పది రూపాయలతో స్టార్ట్ అవుతుంది. తొంభై ఆరు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలతో ఎండ్ అవుతుంది. అదే ఎంఎన్జే ఆసుపత్రిలోని పోస్టులకి పే స్కేల్ వచ్చేసి thirty one thousand forty rupees start అయ్యి నైంటీ టూ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్తో ఎండ్ అవుతుంది. ఆయా జోన్ల పరిధిలో పోస్టులు ఈ విధంగా ఉన్నాయి. జోన్ వన్లో రెండు వందల పద్దెనిమిది, జోన్ టూలో నూట ముప్పై ఐదు, జోన్ త్రీలో one seventy three, zone four one ninety one, zone five one forty nine, zone six two twenty, zone seven one eighty five ఉన్నాయి. మరి దీనికి సంబంధించిన అర్హతలు ఏ విధంగా ఉన్నాయి, ఫీ ఎలా ఉంటుందో చూసుకోవచ్చు. అన్ని పోస్టులకి రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు చోట్ల పరీక్షా కేంద్రాలు ఉన్నాయి. హైదరాబాదు, నల్గొండ, కోదాడ, ఖమ్మం, కొత్తగూడెం, సత్తుపల్లి, కరీంనగర్, మహబూబ్ నగర్, సంగారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్, నర్సంపేట. ఆన్లైన్ పరీక్ష ఫీజు వచ్చేసి ఐదు వందలు, ప్రాసెసింగ్ ఫీజు వచ్చేసి టూ హండ్రెడ్, అంటే టోటల్గా సెవెన్ హండ్రెడ్ పే చేయాల్సి ఉంటుంది. మెరిట్ జాబితాను బోర్డు వెబ్సైట్లో ప్రదర్శిస్తారు. మరి విద్యార్హతలు వచ్చేసి అభ్యర్థులు lab technician కోర్స్ చేసి ఉండాలి. ఎంఎల్ వొకేషనల్, ఇంటర్మీడియట్లో ఎంఎల్ వొకేషనల్ చేసి ఒక ఏడాది క్లినికల్ శిక్షణ పొందిన వారు కూడా అర్హులే. Diploma in medical lab technician course, D M L T, B S C M L, M S C M L T, diploma in medical lab clinical pathology technician course, bachelor of medical laboratory technology B M L T, P G diploma in medical laboratory technology, P G diploma in clinical biochemistry, B S c microbiology, M S c microbiology, M S c in medical biochemistry, M S c in clinical microbiology, M S c in biochemistry చేసిన వారు కూడా ఈ పోస్టులకు అర్హులు. పోస్టుల నియామక ప్రక్రియ వంద పాయింట్ల ప్రాతిపదికగా భర్తీ చేస్తారు. రాత పరీక్షకి ఎనభై మార్కులు, మిగిలింది వెయిటేజీ కింద కలుపుతారు. అభ్యర్థులు ప్రభుత్వ ఆసుపత్రుల్లో కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తే వెయిటేజీ కింద ట్వంటీ పాయింట్స్ అయితే కేటాయిస్తారు. ఇందులో గిరిజన ప్రాంతాల్లో కనీసం ఆరు మాసాలకు పైగా వైద్య సేవలు అందిస్తే టూ పాయింట్ ఫైవ్ పాయింట్స్ కేటాయిస్తారు. గిరిజనేతర ప్రాంతాల్లో అయితే ప్రతి ఆరు నెలలకి టూ పాయింట్స్ చొప్పున అయితే ఇస్తారు. కనీసం ఆరు నెలలు పనిచేస్తేనే వెయిటేజ్ మార్కులు అయితే వస్తాయి. మరి నోటిఫికేషన్ విడుదలయ్యే నాటికి వెయిటేజీ కట్ ఆఫ్ తేదీగా నిర్ణయించారు. కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ అభ్యర్థులు అనుభవపూర్వక ధృవీకరణ సర్వీస్ సర్టిఫికేట్ అయితే మీరు ప్రొవైడ్ చేయాలి. కాబట్టి హాస్పిటల్ నుండి సర్వీస్ సర్టిఫికేట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరిన్ని వివరాలకి వెబ్సైట్ వచ్చేసి W W W dot M H S R B dot Telangana dot G O V dot in వెబ్సైట్ని అయితే సందర్శించండి. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. అందరూ కూడా కోర్సెస్ కంప్లీట్ చేసి ఈగర్గా జాబ్ల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ విషయాన్ని మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. నా ఛానల్ని మొదటగా చూస్తున్న వాళ్ళైతే మరింత అప్డేట్స్ కోసం టచ్లో ఉండండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫార్వర్డ్ అయితే చేయండి. Thank you for watching. All the best అందరికి.